నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలంలోని అంకాపూర్ గ్రామంలో బీజేపీ ఛాయ్ పే చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి అరవింద్ పాల్గొని గ్రామస్తులతో కలిసి ఛాయ్ తాగుతూ పలు అంశాలపై చర్చించారు. కాంగ్రెస్ వాళ్ళకి దేశం అప్పచెపితే అమ్మేసుకుని పోతారని, కాంగ్రెస్ పార్టీ దేశాన్ని మూడు ముక్కలు చేసిందని అన్నారు. Armoor to Adilabad railway line, Bodhan to Bidar railway line చేయిస్తున్నామని, ఆర్మూరు ఏరియాలో పసుపు పాలను ఎగుమతి చేసేందుకు డ్రై పోర్ట్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని ఎంపీ అభ్యర్థి అరవింద్ తెలిపారు.
మందిని మూడు రాత్రులల్లా మూడు లక్షల మందిని మూడు రాత్రులల్లా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలా నరికి చంపి, లేకపోతే కాశ్మీర్కి వెళ్ళి ఎల్లగొట్టి కాశ్మీర్ పండితుల్ని ఇలా మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళు ఎక్కడెక్కడో పనిచేసుకుంటున్నారు. ఒక్క హిందువు ప్రశ్నించలేదు కాంగ్రెస్ పార్టీని. ఇది దీనికంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా మనకి? రేపు కొంపదీసి కొంపదీసి కర్మగాలి అది వానికి కూడా తెలుసు, అది కానిపోదని రాహుల్ గాంధీకి అయింది అనుకోండి, అయింది అనుకోండి, మన పరిస్థితి ఏముంటుందో జస్ట్ ఊహించండి. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఈయనటి వరకు ఆన్సర్ ఇస్తలేడు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ హిందువులకు పౌరసత్వం ఇచ్చేది నువ్వు ఎందుకు వ్యతిరేకం? రోడెక్కిండు, తుర్కోలతో టోపీ పెట్టిండు, వీళ్ళకి ఇస్తే తుర్కోళ్ళకు కూడా ఇవ్వాలంటాడు. మరి తుర్కోళ్ళకి ఇస్తే దేశాలు ఇంటికి ఇచ్చారు, దేశాలు కూడా కలిపేరు. మరి పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇచ్చింది ఏంటికి? లేదు యూనిఫామ్ సివిల్ కోడ్ రేవద్దు అంటారు. అరే తుర్కోడు నలుగురు పిల్లలు చేసుకుంటాడే, చేసుకోవద్దు ఒకటే పిల్లలు చేసుకోవాలని చట్టం వస్తుంది. నీకేంది నొప్పి? నలుగురు పిల్లల్ని చేసుకొని నలభై మందిని అంటారు. ఇలా వాళ్ళ జనాభా పెరుగుతా ఉన్నది, వాళ్ళ ఓట్ల శాతం పెరుగుతా ఉన్నది. రేపు పరిస్థితి ఏంది? పదిహేను శాతం వీళ్ళకి, ఏడు ఎనిమిది శాతం వాళ్ళకి, ఇరవై వందల ఇరవై మూడు ఇరవై నాలుగు మంది ఎస్సీ ఎస్టీలు చదువుతాం మొదలుపెట్టారు. ఇది వానికి అవతలానికి జీర్ణం కాదు. కోర్టుకు పోయిండు. ఇది ముస్లిం యూనివర్సిటీ, ఇక్కడ ఉంటే ముస్లింలే చదవాలి అని కోర్టుకు పోయిండు.